శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. రాబోయేది శ్రావణమాస సంకష్టహర చతుర్థి. ఈ సంకష్టహర చతుర్థి శ్రావణ మాసంలో అంటే నిజ శ్రావణ మాసంలో రాబోతుంది. ఈ శ్రావణ మాస సంకష్టహర చతుర్థి ఎంతో శక్తివంతమైనది మరియు పవిత్రమైనది. ఎందుకనగా ఈ సంకష్టహర చతుర్థికి అధిష్టాన గణపతి పేరు హేరంబ గణపతి. ఈ హేరంబ గణపతి అనగా మనకు పురాణాల ప్రకారము ఈయనకి ఐదు తలకాయలుంటాయి. అంటే ఐదు గజముఖాలు కల ఒక గణపతి స్వరూపం అన్నమాట. ఈయన ఈ హేరంబ గణపతి సింహవాహనుడుగా ఉంటారు. ఆ స్వరూపమే అత్యంత అద్భుతమైన స్వరూపం మరియు చాలా శక్తివంతమైన స్వరూపాలలో గణపతి స్వరూపాలలో హేరంబ గణపతి స్వరూపం కూడా ఒకటి. అలాగే ఇప్పుడు ఈ శ్రావణ మాసం సంకష్టహర చతుర్థి రోజు మనము ఈ హేరంబ గణపతిని ఉంచే పీఠం పేరు గణపతి పీఠం. ఈ గణపతి పీఠం కూడా ఎంతో పవిత్రమైనది మరియు శక్తివంతమైనది. ఈ గణపతి పీఠం మీద మన హేరంబ మహాగణపతి ఆసీనులై మనల్ని ఆశీర్వదిస్తారు. మరియు మనకు జీవితంలో వచ్చే అడ్డంకులను మరియు మన వృత్తి వ్యాపారాల్లో ఏదైనా ఆటంకాలు ఉంటే వాటిని కూడా తీసేస్తారు. మరియు మన సంతాన సాఫల్యంలో కూడా ఏదైనా ఇబ్బందులు ఉంటాయో అవి కూడా ఆయన తొలగిస్తారు. అలాగే మీకు వివాహం కాక ఏదైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా అవి తొలగిస్తారు. అలాగే మీరు గృహం అనగా ఇల్లు కట్టుకోవాలనుకున్నా కొనుక్కోవాలనుకున్నా ఏవైనా ఆటంకాలుంటే అవి కూడా తొలగిస్తారు. ఖచ్చితంగా స్వామివారిని భక్తినిష్ఠులతో కొలవండి. అలాగే ఈసారి ఈ యొక్క సంకష్టహర చతుర్థి ఆదివారం రోజు రాబోతుంది కాబట్టి ఆయనకి ఎర్రటి పూలు, ఎర్రటి వస్త్రాలు లాంటివి సమర్పిస్తే మీకు అందరికీ శుభమే కలుగుతుంది. అలాగే అటుకులు, బెల్లం కూడా ఆయనకి నివేదన చేయవచ్చు. వాటి వల్ల మీ అందరికీ పురోగతి ఉంటుంది మీ జీవితంలో. అలాగే భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత పెరుగుతుంది. అక్కడ ఉంచిన అంటే స్వామివారికి నివేదన చేసిన అటుకులు, బెల్లం అందరికీ పంచిపెట్టండి. అప్పుడు మీ యొక్క ఖచ్చితంగా శుభం జరుగుతుంది. అలాగే ఈ రోజంతా అంటే చంద్రోదయం అయ్యేంత వరకు, సూర్యోదయం నుంచి చంద్రోదయం దాకా మీరు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు సంకటనాశన గణేశ స్తోత్రం ఖచ్చితంగా చదువుతూనే ఉండండి. ఎందుకంటే ఆ సంకటనాశన గణేశ స్తోత్రం రోజుకు మూడు సార్లు చేస్తేనే ఎన్నో సత్ఫలితాలు మన జీవితంలో రాబోతాయి. అదే ఇటువంటి సంకష్టహర చతుర్థి రోజు మనం ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ఈ యొక్క స్తోత్ర పారాయణం చేయడం వల్ల మనకు జీవితంలో ఎటువంటి అడ్డంకులు ఉన్నను మన పురోభివృద్ధిలో అవన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఈ సంకటనాశన గణేశ స్తోత్రం ఈ ఛానల్లోనే ఉంచాం.
అందరూ ఆ యొక్క గణేష స్తోత్రాన్ని మంచిగా ఆదరించారు. కాబట్టి మీరందరూ చదువుకోండి. ఈ లింక్ ఈ ఎండ్ స్క్రీన్లో రాబోతుంది. అలాగే స్వామివారికి పత్రి అంటే ఎంతో ఇష్టం. ఈ సంకష్టహర చతుర్థి రోజు మీరు స్వామివారికి నేరేడు ఆకులు సమర్పించండి. ఈ నేరేడు ఆకులు సమర్పిస్తే స్వామివారు ఎంతో ప్రసన్నం చెందుతారు. ఈ హేరంబ గణపతి స్వరూపం అనగా ఈ హేరంబ మహాగణపతి స్వరూపాన్ని మన ఈశ్వరుడు అంటే పరమేశ్వరుల వారు త్రిపురాసుర సంహారానికి వెళ్ళేటప్పుడు ఈయననే ఆరాధించారు. అంటే ఆ త్రిపురాసుర సంహారం అనేది అది ఒక అద్భుతమైన యుద్ధం. ఆ త్రిపురాసుర సంహారంలో జరిగిన వి విశేషాలన్నీ మళ్ళొకసారి చెప్పుకుందాం. కానీ ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆ త్రిపురాసుర సంహారానికి ఎటువంటి అడ్డంకులు జరగకుండా మరియు సర్వత్రా విజయాలు కలగాలని పరమేశ్వరుల వారు ఈ యొక్క హేరంబ గణపతి స్వరూపాన్ని ఆరాధించారు. అది కూడా పార్వతీ అమ్మవారు చెబితే ఆయన ఆరాధించారు. ఎందుకంటే ఆయన మన పరమేశ్వరుల వారు ఆ రథమెక్కి ఇక త్రిపురాసుర సంహారానికి బయలుదేరుతుంటే ఆ రథము ముందుకు కదలనే కదలదు. ఆ యొక్క రథానికి ఉండే చక్రాలు సరిగా అమరడం లేదు. అప్పుడు ఇదేదో చాలా ఆటంకాలు ఎదురవుతున్నాయని ఆయన భావించినప్పుడు మన అమ్మవారు ఆయనకి చెప్పింది, మీరు గణేష పూజ చెయ్యలేదు అని ఆయన గుర్తు చేయడం వల్ల అప్పుడు ఎమ్మడే ఆయన గుర్తు చేసుకొని, ఓహో నేను ఎంత పెద్ద తప్పు చేశాను, మన వినాయకుడిని మనం పూజించకుంటే ఎట్లా అనే ఉద్దేశాన్ని మన ఆయన తలుచుకొని అప్పుడు హేరంబ గణపతి స్వరూపాన్ని ఆయన తలుచుకుంటే అప్పుడు ఒక గణేష సహస్రనామం కూడా బయటకు వచ్చినది. ఆ గణేష సహస్రనామం ఎవరో చెప్పింది కాదు, మన పరమేశ్వరులు వారు ఆ సమయంలో ఆ త్రిపురాసుర సంహారానికి వెళ్ళేటప్పుడు ఒకసారి పునరుద్ఘాటిస్తారు. అప్పుడు మన వినాయకుల వారు హేరంబ గణపతి స్వరూపంగా ఆయనకు ప్రత్యక్షమై ఇక మీకు ఏ ఆటంకాలు రాకుండా నేను చూసుకుంటానని ఆయన వెన్నుండి ఆయన ముందుకు నడిపిస్తారు. అలాంటి కథ కూడా ఈ హేరంబ గణపతి స్వరూపానికి తగిన కథగా మరియు ఆయనను పూజిస్తే ఎటువంటి ప్రయోజనాలు జరుగు ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయో అనే విషయాలన్నీ మనకు ఈ యొక్క కథ ద్వారా తెలుస్తుంది. ఈ త్రిపురాసుర సంహార వృత్తాంతానికి మొత్తం ముందు జరిగిన అంటే ఇది ఒక ఉపోద్ఘాతంగా ఉంటుంది. ఈ ఉపోద్ఘాత వృత్తాంతాన్ని మనము ఈ రోజు స్మరించుకున్నంత మాత్రాన్నే మీకు సర్వత్రా విజయాలు చేకూరుతాయి. జై శ్రీ గణేష, జై గురుదేవ్.